Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తెలంగాణ రాష్ట్ర గిడ్డంగుల సంస్థ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించినందుకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గాప్రసాద్ గారికి, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ నాయకత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మహానేత వైఎస్ఆర్ జన్మదినం రోజున నాకు పదవి రావటం చాలా సంతోషకరం. పార్టీ కోసం కష్టపడే నాయకులకు, కార్యకర్తలకు గుర్తింపు ఉన్నదనడానికి ఇది పదవులే నిదర్శనం. నా మీద నమ్మకంతో ఇచ్చిన శాఖకు న్యాయం చేస్తా. నా నియామకం పట్ల ఫోన్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, వివిధ మాధ్యమాల్లో శుభాకాంక్షలు తెలియజేసిన కాంగ్రెస్ శ్రేణులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. మీ రాయల నాగేశ్వరరావు, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్.